ఇది సిద్ధపురం, చాలా చిన్న కుగ్రామం. రాత్రి బాగా వర్షం కురిసింది. వీధి చివర ఒక లైటు వెలుగుతుంది. ప్రశాంత వాతావరణం. ఉదయించే సమయం ఆసన్నమయ్యే వేళ ఉన్నట్టుండి పసిబిడ్డ ఏడుపు వినిపించింది. చుట్టూ సమీపంలో ఉన్న వాళ్ళంతా ఇంకా నిద్రలోనే ఉన్నట్టున్నారు. ఆ పసిబిడ్డ ఏడుపు శబ్దానికి సమీపంలో చెట్టుపైన కోతి విన్నట్టుంది. దాని గుండె కరిగిపోయింది. అయ్యో, ఈ పసిబిడ్డను చెత్తకుండీలో వదిలి వెళ్ళారు. ఈ మనుషులు ఇంత దయలేనివారా? భౌతిక సుఖం కోసం కలిసి బిడ్డను కని పారవేయడం ఎంత పాపం. మా కోతి జాతిలో ఎక్కడికెళ్ళినా బిడ్డను వెన్నంటే ఉంచుకొని ఆలనా పాలనా చేస్తాము. మనిషి ఇంత కఠినుడెందుకు అవుతున్నాడు? దేవుడా, నేను ఈ మనిషి బిడ్డను అడవికి తీసుకెళ్ళి ప్రేమగా పెంచుతాను అంటూ కోతి ఆ పసిబిడ్డను గుండెకు హత్తుకొని తన నివాసమైన అడవిలోకి తీసుకెళ్ళింది. ఆకులన్నీ తెచ్చి పరుపులాగా అమర్చి ఆ బిడ్డను ఆకులపై పడుకోబెట్టింది. మంచి రుచికరమైన పండ్లను ఏరి కోరి తెంచుకుని తెచ్చి ఆ పసిబిడ్డకు తినిపించింది. కొన్ని రోజులకు ఆ పసిబిడ్డ నడవటం నేర్చుకుంది. ఆ కోతుల సమూహంలో చెట్లు ఎక్కడం దిగటం నేర్చుకుంది. ఆ అడవిలో యుక్త వయస్సు వచ్చింది. ఒకరోజు ఆ అడవిలో కొందరు పెద్ద మనుషులు పర్యటించడానికి వచ్చారు. కోతుల సమూహంలో ఆడుతున్న ఆ 18 ఏళ్ల యువకుడిని చూశారు. అయ్యో, మానవ సమాజానికి దూరంగా ఉంటూ ఈ యువకుడు పెరుగుతున్నట్టున్నాడు. వీడిని నాతో తీసుకెళ్ళి విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకుణ్ణి చేస్తాను అనుకుని ఆ కోతి తల్లికి నచ్చచెప్పి యువకుడిని తనతో తీసుకెళ్లాడో పెద్ద మనిషి. కాలం గడిచింది. ఆ యువకుడు మానవ సమాజంలో విద్యలు నేర్చుకొని మానవతా విలువలపై అధ్యయనం చేసి విద్యాధికుడయ్యాడు. మనిషి తనకు తానే గొప్ప కాదు, సృష్టిలోని ప్రతి జీవు నుంచి మనిషి నేర్చుకోవలసిన పాఠాలు చాలా ఉన్నాయి అని విషయాలను అందచేస్తూ చాలా విలువైన సమాచారాన్ని సమాజానికి అందించాడు. 18 సంవత్సరాల పాటు ఆ కోతి తల్లి తనను చక్కగా కాపాడుకొని పెంచింది. మళ్ళీ ఒకసారి తాను పెరిగిన అడవికి వెళ్ళాడు. తనను పెంచిన కోతి పెద్ద వయస్సు అయింది. తన రాకను చూసి దగ్గరకు వచ్చింది. గుండెల కత్తుకున్నాడు. నోట మాట రాని కోతికి ఇంత ప్రేమ ఉంది. అన్ని తెలివితేటలు, జ్ఞాన విజ్ఞానాలు కలిగిన మనిషి ఏ దారిలో వెళ్తున్నాడు? మానవ సమాజం నేర్చుకోవలసింది ఏమిటి అని తనంతాను ప్రశ్నించుకున్నాడు.